అందరికీ నమస్కారం. నిన్న ఒక అబద్ధాల కోరు, ఒక నీతి నిజాయితీ నిబద్ధత లేని పల్నాడు నియోజకవర్గ వైసీపీ అధ్యక్షుడు, మాచర్ల నియోజకవర్గ మాజీ శాసనసభ్యుడు ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారి గురించి చాలా నీచంగా మాట్లాడాడు. అసలు లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి నీకు ఎక్కడన్నా పొంతనుందా? నువ్వేంది, నీ బ్రతుకేంది, నీ చరిత్ర ఏంటి? అసలు ఎందులో పోటీ పడతావు నువ్వు లావు శ్రీకృష్ణదేవరాయలతోటి? ఆయన అభివృద్ధి కాముకుడు, ఎప్పుడూ అభివృద్ధి జరగాలి అనే విషయం మీద ఎంత ఫోకస్ అయినా పెట్టే వ్యక్తి. మీరేమో అవినీతి కబ్జాకారులు, ఎప్పుడు ఏమొస్తుందో దోచుకుందా అనేది మీ పార్టీ సిద్ధాంతం. అందుకే రాజకీయాల్లో ఉండాలి, సేవ చేయాలని ఒక ఆలోచనతోటి పార్టీలో అడుగుపెట్టినా వైసీపీ పార్టీలో ఉన్న పరిస్థితులన్నీ అవగతమైన తర్వాత మరి అభివృద్ధి ధ్యేయంగా పనిచేసే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి జై కొట్టి వచ్చి ఈరోజు అత్యధిక మెజార్టీ తోటి నరసరావుపేట పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికయ్యారు. ఇది ప్రజల తీర్పు. ఈ రాష్ట్రాన్ని అప్పుల గుండంలో ముంచేసి నువ్వు ఇంకా సిగ్గు లేకుండా ఈరోజు మాట్లాడతావా? బుద్ధులు చెప్తున్నాడు శ్రీకృష్ణదేవరాయలకి నాకు ఈయన. నీ బ్రతుకంతా అవినీతి, నీ బ్రతుకంతా దోపిడీ. మొన్న పశువేముల గ్రామంలో 3 నెలల క్రితం ఒక కుటుంబ నేపథ్యంలో ఒక వ్యక్తిని, అల్లుడిని మామ తాలూకా వాళ్ళు బావమర్దులు దాడి చేస్తే, మరి మేము ఆ రోజు మాట్లాడలేదే వైసీపీ వాళ్ళు దాడి చేశారని. నువ్వు శవాల దగ్గరికి వెళ్ళి తెలుగుదేశం వాళ్ళు దాడి చేశారని చెప్పి మాట్లాడతావా? అంటే మొదలు దాడి చేసింది ఎవరు అంటే వైసీపీ వాళ్ళు. శవం కనపడితే చాలు వీళ్ళకి ఆగదు. ఈ రాష్ట్రం శవాల గుట్టగా మారాలి, అప్పుడు కానీ వీళ్ళ కాంక్ష తీరదన్నమాట. అతను బతుకు ఒక మంచి కార్యక్రమం చేయడానికి ఎప్పుడన్నా పోయాడా? ఓడిపోయిన ఈ 10 నెలలు 11 నెలల్లో అన్ని శవయాత్రలే. మరి మొదలదే కదా, తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసినోడికి ఇక శవయాత్రలు కాక ఇంకొక యాత్ర ఏమొస్తుంది? శవయాత్రతోటి ఆయనది రాజకీయ ప్రస్థానం ప్రారంభమైంది. తండ్రి శవాన్ని పక్కన పెట్టుకొని సంతకాల కోసం ప్రయత్నం చేసిన వ్యక్తి నువ్వు. అవ్వాతాతల చావును కూడా వాడుకునే నీచమైన బుద్ధి నీది. అవ్వాతాతలకి మొదలు నుంచి పెన్షన్ ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం. సామాజిక పెన్షన్ని ప్రవేశపెట్టింది అన్న ఎన్టీ రామారావు గారు. 200 నుంచి 1000కి, 1000 నుంచి 2000కి చేసింది చంద్రబాబు నాయుడు గారు. 1000 పెంచడానికి నువ్వు 5 ఏళ్లు ఆపసోపాలు పడ్డావే, నువ్వు అవ్వాతాతల గురించి మాట్లాడతావు. మేము ఇచ్చాం అన్న రోజు నుంచి కలిపి 3000 కలిపి మొదటి నెల 7000తో మళ్ళీ అవ్వాతాతలకి 1వ తారీఖున పెన్షన్, ఉద్యోగస్తులకి 1వ తారీఖు జీతాలు ఇస్తున్నాం. అన్నదాత సుఖీభవ రిలీజ్ చేస్తున్నాం. అలాగే తల్లికి వందనం, ఇద్దరు బిడ్డలకి ఇస్తానని చెప్పేసి ఒక బిడ్డకి 15,000 ఇస్తానని చెప్పి మళ్ళీ 13,000 ఇచ్చిన మోసగాడివి నువ్వు. మేము ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, ఎంతమంది బిడ్డలున్నా అందరికీ ఇస్తా ఉన్నాం. దాన్ని అమలు చేయబోతా ఉన్నాం.